ఎదురుచూసే ప్రకృతిని పలకరించే మాలిన్యం అంటని మనోహర ఉదయం లాంటి నీ స్నేహం నాకెప్పుడు అంధకారాన్ని తొలగించే అందమైన ప్రభాతమే మిత్రమా. ఈ ప్రకృతిలో స్నేహం అనేది ఒక అద్భుతమైన వరం. ఆ వరం నువ్వు నాకు ఇచ్చావు. అంతకంటే నేనేమి నీ దగ్గర ఆశించను. కాకపోతే చిరునవ్వుతో ఒక పలకరించు పలకరింపు నా హృదయాన్ని ఎంతో ఆనందమయం చేస్తూ ఉంటుంది. అటువంటి పలకరింపుని ఏ రోజు నాకు దూరం చేయకు మిత్రమా. ఈ ఆకాశం, ఈ భూమి, ఈ ప్రకృతి, ఈ కాలం ఉన్నంత వరకు నీ స్నేహం అనే చిరు ఆసరా నా మనసుకి ఎంతో ఆలంబన, నా హృదయానికి ఎంతో ఆస్వాదన అన్న సంగతి మరచిపోకు మిత్రమా. పగలు వెళ్ళేసరికి రాత్రి వస్తుంది విశ్రమించడానికి. అలాగే నా జీవితంలో నీవు పగలైతే నేను రాత్రి, నేను రాత్రి అయితే నీవు పగలు. అందనంత దూరంలో ఉన్నాం. అయినా సరే ఓ చిన్న పలకరింపు నా హృదయానికి స్వాంతన, ఆనందం, ఆస్వాదన అన్న సంగతి మర్చిపోతున్నావు మిత్రమా.